సరస్వతి దేవి లక్ష్మీదేవికి పెట్టిన శాపం ఎప్పటికీ భరిస్తుందని మీకు తెలుసా? చాలా సంవత్సరాల తర్వాత లక్ష్మీదేవి బ్రహ్మలోకానికి రావటంతో సంతోషంతో సరస్వతి దేవి, లక్ష్మి నువ్వు ఎందుకు బ్రహ్మలోకానికి తరచుగా రావు అని అనగా, ఈ మనుషులకి లక్ష్మిని ప్రసాదిస్తూ ఉండటానికి నాకు సమయం సరిపోవడం లేదు, నీలాగే నేను కూడా ఏ పని లేకుండా ఇలా కూర్చొని వీణ వాయిస్తూ ఉండి ఉంటే బాగుండేది అని అంటుంది. ఇది వినగానే నాకు ఏ పని లేదు అంటావా అని కోపంతో ఇద్దరు వాదించుకోవడం మొదలు పెడతారు. ఎవరిది న్యాయం ఎవరిది తప్పు అని నిర్ణయించడం కోసం ఇద్దరు విష్ణువు దగ్గరికి వెళ్తారు. అప్పటికే గంగాదేవి విష్ణువు దగ్గర కూర్చొని ఉంటుంది. లక్ష్మీదేవి నేరుగా వెళ్ళి విష్ణువు పక్కన కూర్చుంటుంది. కానీ సరస్వతీదేవిని మాత్రం ఎవరూ కనీసం కూర్చో అని కూడా చెప్పరు. అప్పుడు లక్ష్మి గర్వంతో, నా నివాసం నా హరిహృదయంలో ఉంటుంది, అలాగే గంగని నా ప్రభు తన పాదాల కింద స్థానం ఇచ్చాడు, నీకు ఇక్కడ ఏ చోట్ల స్థానం అనేది లేదు అని అంటుంది. సరస్వతీదేవి ఈ అవమానాన్ని భరించలేకపోతుంది. కోపంతో లక్ష్మితో, నీకు నీ హరి వల్ల గర్వం పెరిగిపోయింది, నీ హరి నుండి నిన్ను నేను దూరం చేస్తాను, నువ్వు భూమి మీద తులసిలాగా జన్మిస్తావు, నీకు విష్ణువుకి అస్సలు సంబంధం ఉండదు అని శపించి వెళ్ళిపోతుంది.